కరడుగట్టిన నేరగాడు అవిలేలి శ్రీకాంత్ తరపున రౌడీ గ్యాంగ్ను నడిపిస్తున్న అతడి ప్రియురాలు అరుణకు కోర్టు రిమాండ్ విధించింది. ఆమె అనుచరులైన పల్లం వేణు, అంకెం రాజా, సీరం ఎలీషాను పోలీసులు వేర్వేరు చోట్ల అదుపులోకి తీసుకున్నారు. వారందరికీ నెల్లూరులోని రెండో అదనపు మెజిస్ట్రేట్ న్యాయస్థానం సెప్టెంబర్ మూడు వరకు రిమాండ్ విధించింది. అరుణను ఒంగోలు జైలుకు, మిగతా ముగ్గురు నిందితుల్ని నెల్లూరు జైలుకు తరలించారు. అరుణ, శ్రీకాంత్ ముఠా బాధితులు ఫిర్యాదు చేయడానికి ముందుకొస్తున్నట్లు పోలీసులు తెలిపారు.
కావలికి చెందిన మునగ వెంకట మురళీ కృష్ణమోహన్ కోవూరు నియోజకవర్గం పడుగుపాడులో రెండు వేల పదిలో అపార్ట్మెంట్ నిర్మించారు. అందులో ఓ ఫ్లాట్ను అద్దెకు తీసుకున్న అరుణ తరువాత ఇరవై ఎనిమిది లక్షల రూపాయలతో కొనుగోలు చేసేందుకు ఒప్పందం కుదుర్చుకుందని పోలీసులు తెలిపారు. అడ్వాన్స్గా మూడు లక్షలు చెల్లించినట్లు వివరించారు. మిగతా సొమ్ము ఇవ్వకపోగా అందులో పాగా వేసి డబ్బు అడిగిన బిల్డర్ కృష్ణమోహన్ను అరుణ, ఆమె అనుచరులు తీవ్రంగా హెచ్చరించారని పోలీసులు తెలిపారు. ఫ్లాట్ను అరుణ పేరిట రిజిస్టర్ చేయాలని, లేదంటే చంపేస్తామని మెడపై కత్తిపెట్టి బెదిరించారన్నారు. ఒప్పంద పత్రంపై బలవంతంగా సంతకాలు తీసుకున్నారని బాధితుడు ఫిర్యాదు చేయడంతో అరుణ, ఆమె అనుచరుల్ని అరెస్టు చేసినట్లు పోలీసులు తెలిపారు. అరుణను అదుపులోకి తీసుకున్న పోలీసులు ఆమె నుంచి రెండు ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు. అందులో పలువురు పోలీసు అధికారులతో ఆడియో సంభాషణలు, వీడియో రికార్డులు, కొంతమంది అధికారులు, పలువురు నాయకులు, ప్రజా ప్రతినిధులతో దిగిన ఫోటోలు ఉన్నట్లు సమాచారం. శ్రీకాంత్, అరుణతో కలిసి అక్రమాలకు పాల్పడిన రౌడీ షీటర్లు, ఇతరుల వివరాల్ని సేకరించిన పోలీసులు వారిని పోలీస్ స్టేషన్కు పిలిచి విచారిస్తున్నారు. చికిత్స కోసం శ్రీకాంత్ను జైలు నుంచి తిరుపతి, నెల్లూరు ఆసుపత్రులకు తీసుకెళ్లిన సమయంలో నిబంధనలు ఉల్లంఘించిన ఏఆర్ సిబ్బందిపై ఉన్నతాధికారులు వేటు వేశారు. శ్రీకాంత్ను ఆమె ప్రియురాలు అరుణ కలిసేందుకు అవకాశం ఇవ్వడం, దారిలో వారికి సకల సదుపాయాలు కల్పించడంపై అదనపు ఎస్పీ సౌజన్య విచారణ చేసి నివేదిక అందించారు. దీంతో గార్డు డ్యూటీ చేసిన ఏఆర్ సిబ్బంది ఖలీల్, కాజా, సుబ్బారావులను సస్పెండ్ చేశారు. ఎస్కార్ట్ డ్యూటీకి వెళ్లిన హెడ్ కానిస్టేబుల్ గోపాల్, కానిస్టేబుళ్లు కిషోర్, గంగరాజులపై చర్యలకు ఉపక్రమించారు.